దేవుని కొరకు బ్రతకాలని ఆశపడుతున్నారు కానీ దేవుని వలన జీవించే జీవితం నేర్చుకోలేరు. దేవుని కొరకు బ్రతకాలనుకుంటున్నారు, అది భారంగా ఉంది. కానీ జీవింపచేయ ఆత్మనిచ్చాడు మనకి. ఆ ఆత్మ ద్వారా జీవిస్తున్నప్పుడు, ఆత్మ ద్వారా అంటే దేవుని వాక్యం ద్వారా జీవించే జీవితము మనకి మంచి మనస్సాక్షిని ఇస్తుంది. ఆ మంచి మనస్సాక్షి మనం తప్పు చేయకుండా మనల్ని కాపాడుతుంది. మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల మనము దేవుని ఎదుట ఏం కలిగి ఉంటాం? ధైర్యం కలిగి ఉంటాం. అప్పుడు ఏం కావాలన్నా తండ్రి అని అడిగి ఆయన దగ్గర నుంచి పొందుకునే విశ్వాసం మనకు వస్తుంది. ఇప్పుడు మనకు లేనిది ఏంటి దేవుని దగ్గర అంటే, దేవుని ఎదుట ధైర్యం లేదు మనకి. ఎందుకంటే ఈ తప్పు ఎవరో మోపడం కాదు, మన మనస్సాక్షే మన యందు దోషారోపణ చేస్తుంది. మన మనసే మనకు శత్రువు అయిపోయింది. ఇప్పుడు మనమేమో శత్రువుని ఎప్పుడు కూడా బయట చూస్తున్నాం. మొట్టమొదటి శత్రువులు ఎవరంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళే, మన కుటుంబ సభ్యులే. నెక్స్ట్ శత్రువులు ఎవరంటే మన చర్చిలో ఉన్న వాళ్ళు, ప్రార్థనకి వెళ్ళే మనకి ఎవరు? కొంతమందికి పాస్టర్ గారు పెద్ద శత్రువు. ఎందుకు? ఎప్పుడు చూసినా పాపం చేయకూడదని చెప్తాడు. అందుకు చెప్పండి, ఎవరితో మనము అత్యంత సన్నిహితంగా ఉంటామో వాళ్ళతోటి మనం శత్రువులుగా బతుకుతున్నాం కానీ క్రీస్తునందు ప్రియులుగా బ్రతకలేకపోతున్నాం. అందుకనే దేవుని ఆత్మ వల్ల లేకపోతే దేవుని వాక్యం వల్ల జీవించే జీవితం ప్రతి విశ్వాసి నేర్చుకోవాలి. అనగా స్వయంగా క్రీస్తును నేర్చుకోవాలి అంటాడు. క్రీస్తు స్వరూప్యము మన యందు ఏర్పడాలంటాడు. అది సంఘం ద్వారా మాత్రమే జరుగుతుంది. సంఘానికి వెలుపల విశ్వాసకి క్షేమం లేదు, సంఘానికి వెలుపల రక్షణ లేదు, సంఘానికి వెలుపల అభివృద్ధి లేదు, సంఘానికి వెలుపల ఆశీర్వాదం లేదు, సంఘానికి వెలుపల జీవమే లేదు. సంఘం అంటే క్రీస్తు, సంఘం అంటే క్రీస్తు శరీరము, సంఘం అంటే క్రీస్తు యొక్క సొత్తు. అందుకే ఈ సంఘానికి పేరేంటి? క్రీస్తు సంఘం.